మీకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేదో వేరే అపోహలోకి వెళ్ళి ఏదో జరుగుతుందని అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి నేను ఇప్పుడు ఎంపీడీఓ గారితో మాట్లాడితే మేడం గారు ప్రొసీజర్ చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆన్లైన్ లో మీరు ఎవరైతే ఇల్లు లేదనుకున్నారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, పెట్టుకున్నారా లేదా? అది యాప్ లోకి వచ్చింది. వాళ్ళకి యాప్ ఉంటది, ఆ యాప్ లోకి వచ్చింది. వచ్చిన తర్వాత అందులో వాళ్ళు ఫోటోలు అప్లోడ్ చేస్తారు. ఏది ఇది రేకుల ఇల్లా లేదా గుడిసె అనేది ఫోటోలు అప్లోడ్ చేస్తారు. ఆ అప్లోడ్ అయిన ఫోటోలు అంటే కొంతమంది ఇప్పుడు ఈయన ఉన్నారనుకోండి, నేను మోసం చేయాలనే ఉద్దేశంతో నేను ఒక గుడిసె ఉన్న ఫోటో అప్లోడ్ చేస్తా, కానీ నాకు డాబా ఇల్లు ఉంటది. కానీ ఫస్ట్ ఆన్లైన్ లో ఏం చూస్తాం మనం? ఆ గుడిసెన్న ఇల్లే కనిపిస్తది కదా. ఆ కనిపించిన ప్రతిదీ కూడా ఈ లిస్ట్ లో ఉంది.
మరి ఎలా ఎందుకు కనపడలేదు?
వినండి అబ్బా,
ఆగండి ఆగండి ఆగా. మేడం గారు మధ్యలో అడుగుతున్నారు.
కంప్లీట్ కానీ, కంప్లీట్ కానివ్వండి.
మేడం చెప్పండి.
చెప్పనీయరా నన్ను?
కంప్లీట్ కానీ, కంప్లీట్ కానీ.
నాకు ఎంపీడీఓ గారు చెప్పింది మీకు చెప్తున్నా అమ్మా, ఓకేనా?
ఓకే ఓకే.
సో ఆ లిస్ట్ వినండి అబ్బా, వినండి.
ఏ ఆగండి.
ఇప్పుడు మనం ఫస్ట్ తెలుసుకోవడం మన బాధ్యత. వాళ్ళు అధికారులు అన్యాయం చేస్తున్నారా న్యాయం చేస్తున్నారా అనేది ఫైనలైజ్ అయిన తర్వాత మనం క్వశ్చన్ చేయాలి.
అంతే మేడం.
ఇప్పుడు నాకు తెలిసింది మేడం గారితో మాట్లాడితే ఏం చెప్పారంటే, వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో దాంట్లో గుడిసెలు రేకులు కనిపించిన అన్నిటినీ కూడా లిస్ట్ లో తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు మేడం గారు ఒక్కొక్క పేరు చదువుతారు. మీరు అన్నారు కదా, ఇప్పుడు సపోజ్ ఇక్కడ చేపల పుష్ప అని ఉన్నారు, చేపల పుష్ప, మరి ఆమెకి డాబా ఇల్లుందా రేకులు ఇల్లుందా ఏముందా అనేది తెలియదు. ఇప్పుడు మీరంతా గ్రామస్తులు ఉన్నారు కదా, ఇప్పుడు పేరు చదవగానే ఆమె గురించి మీ అందరికి తెలుసు కదా, మీరు చెప్తారు ఆమె రిజెక్టెడా లేదంటే ఆమె పేరు ఉండాలా?
ఇంటికి పోయినా మేము గొడవలు పెట్టుకున్నాం మేడం.
అరే అట్లా కాకపోతే ఎట్లనయ్యా? న్యాయం కావాలా వద్దా?
కరెక్టే మేడం.
న్యాయం కావాలా వద్దా?
Madam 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 select కావాలంటే.
చెప్పండి.